ముప్పై ఏళ్లుగా గాలిద వల్ల తిరిగిన ఈ సన్నాసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్ళం రాగానే మారిపోయి మనకు కట్టుకుని తిరుగుతారనుకుంటారు ఈ మాయదారత్తులు. వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం, లేదా ఈ ఎదవల కోసం మనల్ని కనిపడేసింది. ముప్పై ఏళ్ళగా ఈ ముష్టి నాయాళ్ళని మార్చలేని ముదనష్ట పత్రులు ఎందుకున్నట్టు ఏం పీకినట్టు.
దిక్కుమాలిన సావసం, దిక్కుమాలిన ఫ్రెండ్స్, పది పైసలకు పనికిరారు పనికి మాలిన తాగడానికి పుట్టినట్టున్నారు.
ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు, మరి రోజు తాగడానికి డబ్బులు ఎలా వస్తున్నాయి?
లేదాని అమ్మ, డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు.
ఎందుకన్నా నీ పెళ్ళం అంటే నీకు అస్సలు పడదు?
ఎవర్రా చెప్పింది? ప్రతి మగాడికి పెళ్ళం అంటే బీభత్సమైన ఇష్టంరా. అది పక్కోడి పెళ్ళం అయి ఉండాలి.
కొంపలో కాలిరిగి కుంటేటోడు పక్క ఊరికి రికార్డింగ్ డాన్స్కి వెళ్ళాడంట. అట్టుంది ఇల్లు చేసే వ్యవహారం.
ఏదో ధర్మానికి కట్టుబడి కొంపలోనే కానిచ్చేస్తున్నాం గానీ మనం బరి తెగిస్తే భార్యాదేశమే తట్టుకోలేదురా.
ఇన్ని ఏ రంగాలు పలుకుతున్నారే, పురిటినొప్పులు భరించగలరా ఈ మగదోలు?
బిడ్డను కనే ఆ ఒక్కరోజే వాళ్ళకి నొప్పి, కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకలనాకి మనం అనుభవించే నొప్పిని చూసావా? జీవితాంతం ఉంటుందిరా.
వాళ్ళ బొంద ఒక్క రోజైనా కన్న బిడ్డకి ముడ్డి కడిగి నీళ్లు పోయమనండి చూద్దాం.
అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్తా పది మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు ఒక్కల్ని కని వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మల్ని పిలిపించుకుంటున్నారు. దీనికి తోడు గుడ్డల కోమేషను, పిండి కోమేషను, చట్నీ కోమేషను, మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా?
అందుకే చెప్తున్నాను రా, మగాడికి అసలు పనున్నా లేకపోయినా పొద్దున్నే లేచి టెన్షన్ గా బయటికి వెళ్ళిపోవాలి. తెల్లారుజామున రోడ్డెక్కిన నా కొడుకు నైట్ సీరియల్స్ అయిపోయే గానింటికి చేరకూడదు. అప్పుడే వాడు హాయిగా బతకాలి.
ఉదయాన్నే ఏదో పనుండి ఏడ్చినట్టు టెన్షన్ గా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏం పీకుతున్నారో ఎవరికి తెలియదు.
ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు, కానీ బీరువాలో చొక్కా తగిలించి చూడు తీసి వాడేస్తారు. దీపావళి, దసరా, సంక్రాంతి అని ప్రతి పండక్కి చీరలు కొని బీరువా నిండా పేరు చేస్తారు. కానీ గమనించా, ఏడాదికి ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే ముష్టి నైట్ వేసుకునే తిరుగుతారు.
నిజమే అన్న, ఫంక్షన్లకు తప్ప ఎప్పుడు చూసినా దద్దరి కొట్టిన నైట్లతోనే కనిపిస్తారు. ఏదో సిలిండర్ గుడ్డ చుట్టినట్టు. అలా చూస్తే ఎలా మూడొత్తదన్నా? ఛే, రాత్రి ఇంటికి వెళ్ళేప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకుని మూర మల్లెపూలు పెట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది. మన తాతలు పదిహేను మందిని కన్నారంటే ఎలా చెప్పు? చీరలే కదా కారణం.
చీర కన్నా ప్రపంచంలో సెక్స్ అయిన డ్రెస్సే లేదురా. కానీ కట్టుకొని చావరు కదా, కట్టి కనబడితేనే కదా సత్తా తెలిసేది.
చీర కట్టుకుని సింగారించుకుంటే పెద్ద పొడిచేవాళ్ళగా ఫోజులు. ఒక్క పిల్లాన్ని కంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు. వీళ్ళ ఫేసులకి నైటీయే ఎక్కువ.
మాటి మాటికి పెళ్ళాన్ని కోపంగా చూడాలి.
వాళ్ళెంత కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి.
కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లాగొక్కటి పేకాలి.
వాళ్ళొక్కటి పీకే లోపు మనం తిరిగి రెండు పీకాలి.
నే చెప్పేది ఏంటంటే, పెళ్ళాలనే వాళ్ళు మెత్తగా చెప్తే మారరు, మొత్తితేనే మారతారు.
నేను చెప్పేది ఏంటంటే, మొగుళ్ళు సెంటిమెంట్ తో కొడితే మారరు, చెప్పుతో కొడితే మారతారు. పదండి పోదాం.
ఈ కుర్రాడు మంచోడే గాని వాళ్ళ మావయ్య మాటిని చెడిపోయాడు.
అల్లుడు, ఒకసారి ఫోన్ ఇటీ.
ఏం మాంసు?
మీ ఆవిడతో ఒకసారి మాట్లాడాలా? ఇదిగో మాట్లాడి.
ఏం మాడమంట?
అదే మధ్యాహ్నం చేసిన కోడి కూరను వేడి చేయమను. మల్లె పువ్వులు లాంటి ఇడ్లీలు రెండు వాయిలు పొయ్యి మీద పెట్టమను. మనం ఇంటికి వెళ్లేలోపు ఇడ్లీలు వేడి వేడిగా తీసి పెడుతుంది. టైం కరెక్ట్ గా సరిపోతుంది.
తీయట్లేదు మాంసు.
ఇడ్లీ తీయట్లేదా?
ఫోన్ తీయట్లేదు మాంసు. ఏంటి మాంసు, ఎందుకు ఆపమన్నావు?
నీతో మొత్తుకున్నాను కదరా, పెళ్ళ ముందు పళ్ళు ఇకిలించొద్దు, స్ట్రిక్ట్ గా ఉండు అని చెప్పానా? విన్నావా?
స్ట్రిక్ట్ గానే ఉన్నాను మాంసు.
స్ట్రిక్ట్ గా ఉంటే ఫోన్ ఎత్తాలిగా.
నువ్వు మళ్ళీ ఫోన్ చేయి.
మొగుడు ఫోన్ నుంచి ఫోన్ వస్తే ఫస్ట్ రింగ్ ఎత్తిందా అది మంచి పెళ్ళం. ఆ దొంగ మొహంది ఎత్తలేదు కాబట్టి అది ఖచ్చితంగా పెంకి పెళ్ళం.
తను అట్లాంటిదేం కాదు.
నేను చెప్పేది నగర సచివాలుడు. అర్జెంట్ ఇంటికి వెళ్ళి నీ పెళ్ళాన్ని కంట్రోల్లో తెచ్చుకో, లేదా నీ జీవితం మన చుట్టూ ఆ చట్టంగా సంకరాకిపోద్ది.
ఇటీ.
రే రే అల్లు, నేను ఇంకా ఎక్కలేదు.
కీర్తి, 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 తలుపు తెరువు.
ఎందుకని వెనక వైపు నుంచి వచ్చారు?
ముందు తలుపు నువ్వు తెరిచిపెట్టుంటే దొడ్డిదారుకుంటా నేనెందుకు వస్తాను చెప్పు.
ఓ, లేట్ అయిపోయింది కదా, నిద్ర వచ్చేసింది.
ఓహో,
ఉండండి, నన్ను వడ్డిస్తాను.
మామ్స్ చెప్పింది కరెక్టే, దీన్ని ఇంకోలా డీల్ చేయాలి.
రండి, వచ్చి భోంచేయండి.
ఏందది?
అన్నం.
అన్నం కాదు, పొద్దునుండి నా అన్నం. ఎవడైనా రాత్రి తాగొచ్చి మిగిలిపోయిన సద్దికుడు మెక్కుతాడా?
తాగొచ్చారా?
మొగుడు నైట్ లేటుగా వచ్చాడంటే తాగొచ్చాడనే అర్థం. అది ప్రశ్నించే హక్కు పెళ్ళానికి లేదు.
ఓ, పెళ్ళం ప్రశ్నించకుండా ఇంకెవరు ప్రశ్నిస్తారట?
పెళ్ళానికి సమాధానం చెప్పడమే మొగుడు పనా? రోజు మొత్తం ఆ పనే చేస్తుంటే మిగతా పనులు ఎవరు చేసేది?
ఏం పనులుంటాయేంటి?
సవాలచ్చుంటాయి. మొగుడంటే ఏంటో చెప్పనా? రోజు ఉదయాన్నే బయటికెళ్ళి రాత్రి ఇంటికొచ్చే వరకు ఎంతమందిని కలవాలి, ఎంతమందితో మాట్లాడాలి, ఎంతమందితో గొడవ పడాలి, ప్రతిరోజు ఒక యుద్ధం లాంటిదే మొగుడికి. న్యాయంగా మాట్లాడాలంటే యుద్ధంలో గెలిచి ఇంటికొచ్చిన మొగుడికి ప్రతి రాత్రి ఆడి భార్య చక్కగా హారతిచ్చి బొట్టెట్టాలి.
ఎవరికి? ఊరంతా బలాదూర్ తిరిగొచ్చే పనిలేని మొగుళ్ళకా?
ఏంది
తెలుసండి, మీ గురించి మీ గుంపు గురించి అంతా తెలుసు నాకు.
అన్నీ అంటే?
అన్నీ అంటే మొత్తం అన్నీ
ఎలా తెలిసింది?
తెలుసుకున్నాలే.
ఓ, ఓ, వచ్చి రాగానే పై ఎట్టావు.
పయ్యా?
అదే మొగుడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడని మనిషిని టిక్కాని పెట్టడం.
స్పయ్యా?
ఇలా చూడు, నా గురించి నువ్వు ఏమేం తెలుసుకున్నావో అదే నేను అర్థం చేసుకుని బుద్ధిగా కాపురం చేసే పని చూడు. అది మానేసి మందలిత్తాను, మొగుడిని మారుతానని ఏదైనా చేసావో ఏందా సూపు. చాలా మంది కారణమే లేకుండా పెళ్ళాన్ని కొడతారు, కానీ నేను కారణం ఉంటేనే పెళ్ళాన్ని కొట్టాలని ఒట్టెట్టుకున్నా. నా సెయ్యి చూసావుగా, రఫ్ ఆడించేత్తా.
ఏందే కేసు?
మీ గ్రామానికి నీటిపారుదల పథకం కింద ప్రభుత్వం పదిహేను లక్షలు విడుదల చేసింది.
సరే,
మీరు ఆ డబ్బు దానికోసం వాడకుండా మీ సొంత పనుల కోసం వాడుకుంటున్నారని కేసు పెట్టారు.
అయ్యో, ప్రభుత్వం ఇంకా డబ్బే శాంక్షన్ చేయలేదు, అంతలోనే సొంత ఖర్చులకు వాడుకున్నారు, మొత్తం దోచుకున్నారు. ఏంది నస?
పోయిన నెలే డబ్బు మంజూరైనట్టు మీరు సంతకం చేసి తీసుకున్నట్టు క్లర్క్ సాక్ష్యం చెప్పాడండి. అన్ని ఆధారాలు పక్కాగా ఉన్నాయి.
ఏంది మాంసు, ఏంది పంచాయతీ?
మన క్లర్క్ని అడ్డం పెట్టుకుని ఎవడో గేమ్స్ ఆడుతున్నాడు వాళ్ళు.
ఎవరు మాంసు?
సంఘ సేవ చేస్తే అన్ని కామనే, ఉన్నోళ్ళు వదిలేస్తారు, లేనోడి దగ్గర దోచుకుంటారు. నువ్వు చట్టంతో మాట్లాడి బెయిల్కి ఏర్పాటు చేయి. పదవా.
ఎక్కడ నీ మొగుడు?
ఆయన లేరు, బయటకెళ్లారు.
పెళ్ళైన కొత్తలోనే పెళ్ళాన్ని కొంప కుదిరేసి ఆడు బయట ఏం బీగుతున్నట్టు.
చూడ్డానికి బక్కగా ఉన్నా బలవాల్సిన చోట బాగానే బలిసి కసకలా ఉన్నావు. కేరళలో పెళ్లి చేసుకోవడానికి నీకు మగడే దొరకలేదా? ఆంధ్ర దాకా వచ్చి అటు ఇటుగా నుండి చేసుకున్నావు.
പെൺകുട്ടി കേരളാവോ ഞാൻ അഞ്ചര കുള്ളറ വണ്ടി അഞ്ച് മുறை നോക്കി മനസ്സ് വിട്ട് നീങ്ങില്ല. നീ നോക്കിയാ?
నోకియా కాదురా, శాంసంగ్.
చూడు, కోట్లు ఖర్చెట్టి ఫ్యాక్టరీలు పెట్టించాను. అవి మూయించాలని నీ మొగుడు ప్రెసిడెంట్ కోర్టులో కేసెట్టారు. ఖాళీగా ఉన్నారని నాలాంటోని కెలికారు. కేసు కోర్టుకొచ్చే టైంకి ప్రెసిడెంట్ బయట ఉండకూడదని బొక్కలో తోయించాను. ఇంకా మిగిలింది నీ మొగుడు ఒక్కడే. కోర్టుకు రాకుండా అని నువ్వే ఆపాలి. ఏంటి పలుపు ఎక్కువే వచ్చాడనుకో, నీ మెడలో ఉన్న తాళి తెంచి కొత్త తాళి కట్టిస్తాను. దానికి మనకాడ చాలా మంది ఉన్నారులే, నువ్వు కంగారు పడుకో. ఏమంటారా? చెప్పానా?
ఏంది దట్ట పగిలిపోయింది? అడుగుతున్నాను, ఎట్టా పగిలింది?
ఫ్యాక్టరీ ఓనర్ రౌడీలతో వచ్చి బెదిరించాడు.
ఓ, దాస్ వచ్చాడా? ఏమన్నాడు?
మిమ్మల్ని కోర్టుకి రావద్దని చెప్పాడు.
వస్తే ఏం చేస్తాడంట? ఆ నన్ను ఏమీ పీకలేడు. ఇదిగో ఈ రిమోట్ మాత్రమే పగలగొట్టగలడు. మొగుడు ఇంట్లో లేని టైం చూసి వచ్చి ఒంటరిగా ఉన్న పెళ్ళాం కాడ ఏ రంగం వేస్తాడా? కోర్టులో తీర్పు రాని అప్పుడుంది నా కొడుక్కి. ఇటా చూడు, ఆడిని చూసి నువ్వేం భయపడకు, ఇదంతా ఇక్కడ మామూలే. ఇంతవరకు నువ్వు భయపడే కేరళ అమ్ముకుటి కావచ్చు, కానీ ఇక మీద ధైర్యమైన తెలుగు అమ్మాయిలా మారాలి. అర్థమైందా? అర్థమైందా అని అడిగా.
బాగా అర్థమైంది.